Welcome to JP News.
Saidapuram తహసీల్దార్గా ఈ రమాదేవి బాధ్యతలు. నెల్లూరు జిల్లా సైదాపురం నూతన తహసీల్దార్గా సోమవారం ఉదయం ఈ రమాదేవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ, కొడవలూరు మండలంలో తహసీల్దార్గా విధులు నిర్వహిస్తూ సార్వత్రిక ఎన్నికల విధుల్లో భాగంగా బదిలీపై గుంటూరు జిల్లా చేబ్రోలు మండలంలో తహసీల్దార్గా అక్కడ విధులను నిర్వహించినట్లు, అక్కడ నుండి బదిలీలో నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో రిపోర్టు చేసి నివాసంలో సోదరుడి అనారోగ్యంతో సెలవులో ఉండటం తిరిగి రిపోర్టు చేశాక సైదాపురం తహసీల్దార్ కార్యాలయంకు బదిలీపై వచ్చినట్లు తెలిపారు. రెవెన్యూ పరమైన సేవలు ప్రజలకు సకాలంలో అందించేలా కృషి చేస్తానని తెలిపారు.
నా పేరు రమాదేవి. నేను ఎలక్షన్ నిమిత్తం గుంటూరు జిల్లా చేబ్రోలు మండలంలో తహసీల్దార్గా విధులు నిర్వహించి నెల్లూరు జిల్లాకి మళ్ళా తిరిగి వచ్చిన సందర్భంలో ఒక అనివార్య కారణాల వల్ల, మా ఇంట్లో పరిస్థితుల వల్ల ఒక 2 నెలలు సెలవులో ఉండాల్సి వచ్చింది. తర్వాత సైదాపురం తహసీల్దార్గా ఈరోజు జాయిన్ అయ్యాను. మండల ప్రజల.